షర్మిల గారి కుమారుడి ఎంగేజ్మెంట్లో జగన్ గారికి అవమానం చేశారు ఆయన సరిగా ఎదుర్కోవాలంటే మేము ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేదు మర్యాద చేయలేదు అని ఆయన ఫ్యాన్స్ చాలా ట్రోల్ చేశారు లేదంటే కమెంట్స్ పెట్టారు బాధను వెడిపుచ్చారు ఇదేనా మేనమామకి ఇవ్వాల్సిన గౌరవం రెస్పెక్ట్ అని చెప్పి ఇప్పుడు పదిహేడో తారీఖు పెళ్ళి సో జగన్ గారు వస్తారంటారా చెల్లి ఈ సిచ్యువేషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఆయన నేచర్ ఏంది మీకు కూడా తెలుసు సో వచ్చే అవకాశం ఉందంటారా ఒకటమ్మా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చాలా స్టేట్ ఫార్వర్డ్ మనుషులు మనసా వాచా వాచాకర్మ నియత్తుడు బతికేట నా కొడుకు పెళ్లి పత్రిక నీకు నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాగమన్నా ఏమనుకోవద్దే నేను అదే రోజు పెళ్ళి రోజే హర్షా వర్షాకు బెంగళూరులో స్కూల్ ఫంక్షన్ ఉంది నాకు చాలా ముఖ్యం దానికంటే ముందుంటుంది చూడు రాగా ఉన్న అది పెళ్లి కొడుకు ఏదో చేస్తారు చూడు దానికి నేను వస్తా సరే అని వైవి సుబ్బారెడ్డి గారింట్లో నా పెద్ద కొడుకుని పెళ్ళికొడుకు చేస్తే విజయమ్మ గారు జగన్ గారు వచ్చి ఒక నాలుగు గంటల నుండి లంచ్ చేసిపోయాడు ఆయన మానవతా మా మానవతా వాది ఆయన రాజశేఖర రెడ్డి గారు నాతో గృహప్రవేశం ఉండే పది రోజుల ముందు చెప్పిన విజయమ్మ గారికి రాజశేఖర్ అన్నకు షర్మిలమ్మకు జగన్ గారికి డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారికి ఆయన భార్యకు బట్టల కాడికెళ్ళి తీసుకొచ్చినందు ఆ రోజు రాజశేఖర్ అన్నకు వారెంట్ ఇష్యూ అయింది నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ అయింది ఒక రాజకీయ కేసులో కడపల రాఘవా నేను పోతున్నా నువ్వు ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేసుకోకు ఒక వన్ వీక్ లోపల నీ ఇంటికి వస్తాను వచ్చే వచ్చి ఒక ఎనిమిది గంటలు మా ఇంట్లో జగన్ గారితో సహా వాళ్ళు ఘటవంటోళ్ళు గౌరవం ఎక్కడ ఉంటుందో ప్రేమలు ఎక్కడ ఉంటాయో ఆప్యాయతలు ఎక్కడ ఉంటాయో అక్కడికి వస్తారు ఈడ రక్త సంబంధం తండ్రి లేకున్నా మేనమాము ఉండాలంటాడు పిల్లల మనసులో చెదరగొట్టేటోడు కాదు మొన్న అవకాశం ఉంది వచ్చేటు గౌరవించరా గౌరవీయలేదా టీవీలు చూసినాయి ఛానళ్ళు చూసినాయి యావత్తు ప్రపంచం చూసి నువ్వేంది నీ అటిట్యూడ్ ఏంది నీ బిహేవియర్ ఏంది నీ పద్ధతి ఏంది చిన్నతనమా పెద్దతనమా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రనే తండ్రి చనిపోతే కొడుకు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయినటువంటి దాఖలాలు ప్రపంచంలో ఎక్కడ లేవు అటువంటి నాయకుడు ఆయన మీరు గౌరవించినా నువ్వు గౌరవించినా ఎవరు గౌరవించినా పెద్ద ఫరకపడదు గౌరవించకుండా పెద్ద ఫరవరద కనుక రేపు పొద్దున పెళ్ళికి కూడా అవకాశం ఉంటే వస్తాడు అవకాశం లేకపోతే పెండ్లైన తర్వాత ఆశీర్వదిస్తాడు మేనమామ మనము ఒక భార్యను అంత అవమానాల మధ్య రావాల్సిన అవసరం ఏంటి అని ఆయనకు సంబంధించిన వ్యక్తులు ప్రశ్నిస్తే అది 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 కుటుంబానికి సంబంధించింది ఇప్పుడు ఒకటి ఎట్లుంటుందమ్మా మనం ఒక భార్యను చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఒక అమ్మాయిని మన ఇష్టం వచ్చిన అమ్మాయిని చూస్తాం పది సంబంధాలు చూస్తాం పదిహేను సంబంధాలు చూస్తాం అలా ఎవరినో ఒకరిని ఏరుకోని చేసుకుంటాం ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులను చేసుకోవాలంటే మనస్తత్వం చూస్తాం బాగాలేకపోతే ఇంకో స్నేహితులను చేసుకుంటాం కానీ ఒక తల్లి కడుపుల పుట్టడం అనేది నువ్వునే నిర్ణయం చేసేది కాదని భగవంతుడు నిర్ణయం చేస్తాడు అటువంటి ఒక తల్లి కడుపుల పుట్టిన వాళ్ళము అని ఆలోచన చేస్తాడు ఆయన ఈమె ఆలోచన చేయాలి చేయకపోతే ఆమె కర్వాం రైట్ వైవి గారు వైవి సుబ్బారెడ్డి గారి భార్య ఇద్దరు షర్మిల గారితో కొంత సఖ్యతగా ఉంటారు అని చెప్పి ముందు నుంచి కూడా ఉంది వైఎస్ఆర్ గారు పరణ అనంతరం ఆయన ఈమెకు ఒక ఫాదర్ లాగా బిహేవ్ చేసిన దాకా చాలా చూసాను కూడా బట్ నిన్న అతన్ని కూడా వైఎస్ఆర్లో అసలైన వైఎస్ఆర్ లేదు వై అంటే వైవి అంటూ సంథింగ్ ఆయన గురించి మాట్లాడతారు కాదమ్మా ఇదే నీకన్నా ఎందాకైనా పోతుంది ఆమెకు అద్దు లేదు బద్దు లేదు బంధుత్వాలు లేవు ప్రేమలు లేవు ఆప్యాయతలు లేవు ఏమీ లేవు ఉన్నదల్లా ఒక ఫ్రస్టేషన్ ఓర్వలేని తనం ఓర్వలేకపోతుంది పాపం ఈ ఓర్వలేని తనం అంత పెద్ద రోగం ఇంకోటి ఉండదు చాలా పెద్ద రోగం అది అది ఈమె ఈమెకు వచ్చింది ఆ రోగం ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీస్కి సంబంధించి అసలు గొడవ షర్మిళ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసిన టైంలోనే బ్రదర్ అని కాంగ్రెస్ హైకమాండ్తో అంటే సోనియా రాహుల్ గాంధీ గారితో మాట్లాడి జగన్ని బయటికి రాకుండా చేయటం ఒక విషయం అయితే బయటికి రాకపోతే తన భార్య షర్మిల ఆల్రెడీ పాదయాత్ర చేస్తూ ప్రజల్లో ఎమర్జ్ అయింది కాబట్టి ఆమెనే ముఖ్యమంత్రిగా చూసుకోవాలి ఆమెనే ఉండాలనే ఆశతో సోనియా గాంధీతో టచ్లోకి వెళ్ళాడు అనేది ఇంకొక అంశం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే అది నిజమే అనిపిస్తుంది సోనియా గాంధీతో అప్పట్లోనే బ్రదర్ అనిల్ ఆలోచన చేసి నేను చెప్తున్నా కదనమ్మా అల్లుడు కొడుకు గాడెప్పుడు కూడా అల్లుడు కొడుకు ఎప్పుడు గాడు అయితడా అదే మరి దీని ఎంబడి నేను చెప్తున్నాను కదమ్మా ఈ విచిత్ర విచిత్రమైనటువంటి నాటకాలు ఎందుకు చేస్తున్నారు అనే దానికి ఒక బాగా ఆలోచన చేసినోడు ఉంటే ఇవన్నీ ఉండొచ్చు ఏడనో ఎక్కడనో ఒక విషబీజం పడ్డదమ్మా ఆ విషబీజాన్ని కొనదాకా గుంజుకొచ్చే ప్రయత్నం చేస్తారు ఇప్పటికి ప్రయత్నం చేస్తారు ఇంకా అయిపోయింది తెలంగాణలో వదిలిపెట్టిరు ఏడేందు ఏడేళ్ళు అన్నారు ఏడేళ్ళ తర్వాత మూడేళ్ళు అన్నారు మూడేళ్ల తర్వాత తెలంగాణ వదిలిపెట్టారు ఇప్పుడు ఆంధ్ర పోయింది అదే అలా బ్రదర్ అనిల్ ఈ షర్మిల గారిని సీఎం చేయాలనుకోవడం సోనియా గాంధీతో చేతులు కలిపి ని జైలు నుంచి రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేయడమే ఈ గ్యాప్ కి కారణం అనేది ఒక వార్త రాజ్యసభ కూడా గ్యాప్ కారణమా లేదా అని నేను పెద్దగా చెప్పదలుచుకోలే కానీ రాజశేఖర్ అన్న చెల్లెమ్మ మేము లక్ష్మి అయితే క్లియర్గా చెప్పింది యూట్యూబ్ ఛానల్కి అదే చెప్పింది సాటిలైట్ ఛానల్ కూడా అది చెప్పింది అన్న చనిపోయిన తర్వాత మా కుటుంబ సభ్యులం అందరం కూర్చున్నాం మేము కూర్చున్నాక జగన్ బాబు రాజకీయాల్లో కూడా పూర్తి స్థాయిలో ఉండాలి షర్మి పాప పూర్తి బిజినెస్ చూసుకోవాలి రెండు ఈక్వల్గా పోవాలి వాళ్ళు మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి ఎన్నో చాలా ఇబ్బందులు పెడతారు మనకు ఇవన్నిటి తట్టుకొని ముందుకోవాలని వాళ్ళు మాట్లాడుకోరట దీనికి కూడా మళ్ళీ విమలమ్ ఇది మనం ఆమె అది కావాలి ఆమె గవాయి కావాలి లేకపోతే విజయమ్మ గవాయ్ అని కావాలంటే ఎవరే చెప్పలేం ఛానల్ కొడితే తెలిసిపోతుంది అందుకు అక్కడ వరకు ఏం లేదు నిర్ణయం చేసుకోరు ఇబ్బందులు స్టార్ట్ అయినాయి దాడిలు స్టార్ట్ అయినాయి కుమ్ముక్కులు స్టార్ట్ అయినాయి కేసులు స్టార్ట్ అయినాయి ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు స్టార్ట్ అయినాయి సిబిఐ ఎంక్వైరీలు స్టార్ట్ అయినాయి ఇవన్నీ అయినప్పుడు కూడా కలిసి కట్టుకునే ఉన్నాం కదా మనం రెండు వేల పద్నాలుగులో అవినాష్కు ఎంపీసీట్ ఇస్తే గెలిపించినాం కదా మనం నీ పా నీ పాత్ర కూడా ఉంది కదా రెండు వేల పంతొమ్మిదిలో సరే నూ పాదయాత్ర చేసినప్పుడు ముఖ్యమంత్రి కాకుండా వచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచిన తర్వాత నలభై యాభై ఒక్క శాతం ఓట్లు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు ఎనభై ఆరు శాతం సీట్లు గెలిచిన దాంట్లో నీది కూడా ఎంతో కొంత భాగస్వామ్యం ఉంది కదా అప్పుడు కూడా అవినాష్ రెడ్డి గారే కదా ఎంపీ ఇంకెక్కడ సంబంధాలు పేర్చినవి చెప్పండి నువ్వు రెండు వేల పద్నాలుగులో ఏమన్నావో నువ్వు ప్రజన్ కుమార్ పోయి సోనియా గాంధీని ఏమన్నదో ఏం కలిసిన్రో అవి అన్నీ అయిన తర్వాత కూడా నువ్వు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా సెటర్ ఉన్నావు కదా ఎప్పుడు స్టార్ట్ అయింది నీ పంచాయతీ ఎందుకు స్టార్ట్ అయింది పంచాయతీ మన చుట్టూ తిరిగే వరకు ఏమవుతుంది ఏదో ఇల్లీగల్ ఫైల్స్ మూమెంట్ చేయాలి అదైతే అన్నాడు క్లీన్ పాలిటిక్స్ కోరుకున్నారు జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అందులో సొంత మనుషులు కూడా ఎవడు కానిస్టేబుల్ కావచ్చు ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు ఎవడన్నా కానీ అనే జీవితాన్ని చదివిండమ్మా